అర్జున, ఎవరైనా నన్ను తమ చివరి ఆశగా గ్రహించి నన్నే ధ్యానిస్తూ నాలో తలమునకలై నన్ను కలుసుకోవడం కోసం నిరంతరం శ్రమిస్తారో అలాంటి భక్తులను నేను విడిచి ఉండను. నేను స్వయంగా వారిని సంసార సముద్రం నుండి పట్టేస్తాను. ఎందుకంటే వారు నన్ను హృదయపూర్వకంగా ఆశ్రయించారు. ఇది నా వాగ్దానం.
వీక్షకులకు నమస్కారం. మనం ఏ వస్తువు కొన్న దాన్ని ఉపయోగించే ముందు దాని పనితీరు తెలుసుకోవడానికి మాన్యువల్ బుక్ చూస్తాము. వాటికి ఏమైనా సమస్య వస్తే ఆ బుక్ ద్వారా సమస్యకి కారణాన్ని, పరిష్కారాన్ని తెలుసుకుంటాము. అదేవిధంగా మానవ జీవిత సాఫల్యాన్ని నిర్ణయించేవి అయినటువంటి బుద్ధి, మనస్సు, ఆత్మ మరియు శరీరాల గురించి వివరించే చిన్న ప్రయత్నమే Bhagavadgita a manual for life series. మీకు నచ్చితే లైక్ చేయండి, వేరే వాళ్లకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదములు.